హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో 5 గ్యారంటీల భాగంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, అలాగే మనకు 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ అందిస్తామని చెప్పేసి పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. సో దీనికి సంబంధించి మన మంత్రి గారైన సీతక్క గారు సో అప్డేట్ అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాల్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. తెలంగాణ ప్రజలకు మంత్రి సీతక్క గుడ్ న్యూస్ వినిపించారు. 6 గ్యారంటీల్లో భాగంగా ప్రకటించిన 500కే గ్యాస్ సిలిండరు, అలాగే 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ పథకాలను అతి త్వరలోనే అమలు చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే ప్రజాపాలన ద్వారా స్వీకరించిన దరఖాస్తులను వీలైనంత త్వరగా వెబ్సైట్లో పొందుపరిచి లబ్ధిదారులను ఎంపిక చేసి అలాగే వాళ్ళందరికీ పథకాలను వర్తింపజేయనట్లు సీతక్క స్పష్టం చేశారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. ఈ అప్డేట్లో చూసుకున్నట్టయితే మనకందరికీ తెలిసిన విషయము, సో ఈ గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తు ఫారమ్స్ అయితే అందరూ సబ్మిట్ చేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి మన గవర్నమెంట్ అధికారులు, సో మన గవర్నమెంట్ కూడా ఏం చేస్తున్నారంటే ఇది వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది త్వరలో స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే మీరు ఏదైతే అప్లికేషన్స్ ఇచ్చారో ఈ అప్లికేషన్ డేటా ఎంట్రీ ద్వారా వెబ్సైట్లో భద్రపరిచిన తర్వాత నెక్స్ట్ వెరిఫికేషన్ స్టార్ట్ చేస్తారు. సో ఎవరైతే ఈ అభ్యర్థులు ఉన్నారో దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళు ఈ పథకానికి అర్హులా కాదా, అలాగే వీళ్ళకి సంబంధించిన రేషన్ కార్డు, ఆధార్ కార్డు వివరాలు కూడా సేకరించి వీళ్ళు వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత సో మనకి త్వరలో మన మినిస్టర్ గారు చెప్పినట్టయితే సో ఈ 500 రూపాయలకి గ్యాస్ సిలిండరు, అలాగే 200 లోపు యూనిట్లు ఎవరైతే కాలుస్తారో వాళ్ళకి సంబంధించి ఉచిత విద్యుత్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎలాంటి బిల్ అయితే ఉండదు ఇక్కడి వరకు, ఈ యూనిట్స్ వరకు అని చెప్పేసి త్వరలో దీనికి సంబంధించి పథకాన్ని కూడా స్టార్ట్ చేస్తారు, అలాగే అమలు చేస్తారని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేసి అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పక్కనున్న బెల్ ఐకాన్ ఎనేబుల్ చేసుకున్నారనుకోండి, ఆన్లో పెట్టుకుంటే మీకు డైలీ దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. So okay friends, next update మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.